మతాలు వేరైనా దేవుడు ఒక్కడే, పూజించే విధానం వేరైనా ప్రార్థన ఒక్కటే అని నిరూపించిన ఘటన జమ్మికుంటలో చోటు చేసుకుంది. జమ్మికుంట పట్నంలోని బొమ్మలగుడి శివాలయంలో ముస్లిం కుటుంబానికి చెందిన మహమ్మద్ భాను ఉస్మాన్ల కూతురు అస్మా ఇరవై మూడు జన్మదినం సందర్భంగా అన్నపూర్ణ సేవాసమితి ఆధ్వర్యంలో నిర్వహించే అన్నప్రసాద వితరణ రెండు వందల మందికి చేశారు.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తానాం సదేశో భువనత్రయ. ఓం బ్రహ్మార్పణం బ్రహ్మ హవి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా చిన్న కూతురు ఆస్మా గారి బర్త్డే. ప్రతి సంవత్సరం ఒక పది మందికైనా సరే వంట చేసి భోజనం పెట్టేదాన్ని. కానీ నాకు ఇక్కడ శివాలయంలో అన్నపూర్ణ సేవ సమితి వాళ్ళు ఇట్లా భోజనం పెడుతున్నారు పేదవాళ్ళకి అని తెలుసుకున్నాను ఒక సార్ ద్వారా. అయితే ఇక మనం ఇంకా అక్కడైతే నేను పది మందికే పెట్టగలుగుతాను, ఇక్కడైతే ఇంకా కొంతమందికి ఎక్కువైనా పెట్టగలుగుతాను కదా అన్న ఉద్దేశంగా ఇక్కడ డొనేట్ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా రానున్న కాలంలో నా బిడ్డ నిండు నూరేండ్లు ఇక్కడే ఇంకెంతో మందికి భోజనం పెట్టాలని ఆ శివయ్య ఆశీర్వాదము, ఇక్కడ ప్రతి ఒక్కరి ఆశీర్వాదం నా పిల్లలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సేవా సమితి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలండి. ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా సమితి వాళ్ళకి మనం మనం మనవంతు సహకారం చేయాలని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను సార్. నా పేరు అబేదా బాను, నేను ముస్లిం కుటుంబానికి చెందిందాన్ని. అయినా సరే కుల మతాలకు అతీతంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కులాలు వేరు వేరైనా కూడా మనుషులం కదా, మనుషుల్లో మానవత్వం అందరికీ గుర్తు చేయాలన్న ఉద్దేశంగా కూడా చేయడం జరుగుతుందండి. ఒకవేళ నేను ఇక్కడికి వచ్చి అన్నదానం చేసినందుకు నా కులస్తులకు ఎవరికైనా నా నా పట్ల కోపం ఉంటే దయచేసి మన్నించండి నన్ను. కూతురు లండన్లో చదువుతుందండి, యూకేలో ఉంది, ఇప్పుడు మాస్టర్స్ చదువుతుంది.
ఎన్నోది బర్త్?
ఈ బర్త్డే ఇరవై మూడో సంవత్సరం, ఇరవై రెండు పూర్తి చేసుకుని ఇరవై మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ప్రతి ఒక్కరూ నా కూతురికి ఆశీర్వాదం ఇవ్వగలరు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మన జమ్మికుంట శివాలయంలో మేము పదకొండు మందిని కలిసి పది సంవత్సరాల కింద ప్రతి సోమవారం మాత్రమే అందరికీ పేదలకు భోజనం పెట్టేది. అది రెగ్యులర్ చేయాలనే ఆలోచనతోని మూడు సంవత్సరాల కింద అన్నపూర్ణ సేవా సమితిని రిజిస్ట్రేషన్ చేసుకొని మేము ఇక్కడ నూట యాభై నుంచి రెండు వందల మంది వరకు భోజనం పెడుతున్నాం. వారికి ఎంతోమంది దాతలు మా ముందుకు వస్తున్నారు. కానీ ఇవాళ ఒక ముస్లిం దాత ముందుకు రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాగే అందరూ మాకు సహకరించి మమ్మల్ని ముందుకు నడిపించాలని చెప్పి ఆ శివయ్యను కోరుకుంటూ
కానీ పుట్టినరోజులు కానీ, గృహప్రవేశాలు కానీ, మ్యారేజ్ డేలకు కానీ, తిథులు తిథులు కార్యక్రమాలకు కానీ అందరి దాతలు సహకరిస్తున్నారు. ఈరోజు కుల మతాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా వాళ్ళు వచ్చి అన్నదానం చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయము. ఇలాంటి ఇట్లా కూడా రావాలని మా కోరిక. ఒక రోజు నుంచి వంద నుంచి రెండు వందల మంది దాకా అన్నదానం చేయడం జరుగుతుంది. అందరు దాతలు సహకరిస్తున్నారు. ఇట్లనే సహకరించాలని కోరుకుంటున్నాము. ఈరోజు ప్రత్యేకంగా కూడా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి, ముస్లిం వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి వీళ్ళ వీళ్ళ స్ఫూర్తితో ఇంకా రావాలని మేము కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.